హలో అందరికీ, welcome back to channel. అందరూ ఎలా ఉన్నారు?
మేమైతే చాలా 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 బాగున్నాం.
Good morning from Tirupati.
Tirumala.
So ఇప్పుడైతే మేము tirupati ఘాట్ రోడ్ దగ్గర ఉన్నాము. ఇప్పుడే బ్యాగ్ చెకింగ్స్ అయినాయి. నేను నైట్ 3 o'clock అయితే మేము చెన్నైలో స్టార్ట్ అయ్యాము.
ఇప్పుడు 6:15 అయింది. మేమైతే ఆల్మోస్ట్ తిరుమల కింద చెకింగ్ దగ్గరికి వచ్చేసాము. మా కార్ అయితే అక్కడ క్యూలో ఉంది. ఫుల్ రష్ అండి, పీక్స్లో ఉంది రష్. మీకు మెయిన్ మ్యాటర్ చెప్పాలి, మాకైతే దర్శనం టికెట్ అయితే లేదు. మేము ఇక్కడ మెయిన్గా వచ్చింది సెరమనీ కోసం వచ్చాము. అలాగే మన వెంకీ దర్శించుకోవడానికి మేమైతే 300 రూపీస్ స్పెషల్ టికెట్ అయితే బుక్ చేసుకోలేదు.
ఇంకా చూసారా మా బ్యాగ్స్, మా ఇంట్లో వాళ్ళ లగేజ్ అంతా ఇలా ఉందన్నమాట. సో లగేజ్ అయితే ఎక్కువ ఉంది. సో ఏంటో ఏమీ ప్లాన్స్ తెలీదు. ఫస్ట్ అయితే పైకి వెళ్ళి ఫస్ట్ గుండులు సెరమనీ అంతా అయిపోయి ఇంకా దర్శనానికి వెళ్దాం.
సో ఎంత టైం పడుతుందో తెలీదు. 36 అవర్స్ అవుతుందా, 48 అవర్స్ అవుతుందా, 24 అవర్స్ అవుతుందా తెలీదు. రష్ చూస్తుంటే ఇప్పుడు యాక్చువల్లీ అయితే 4 డేస్ వీక్ లాంగ్ వీకెండ్ అండి. మే 1 ఇంకా 2nd, 3rd, 4th అదే సాటర్డే సండే అన్ని కలిసి వచ్చింది. 4 డేస్ లీవ్ కాబట్టి ఫుల్ అందరూ ఇక్కడే ఉన్నారు. సో చూద్దాం ఎంతసేపు పడుతుంది ఏంటని.
సో ఇంకా మన కార్ కూడా వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ లగేజ్ అంతా కార్లో పడేసి కొండపైకి ఎక్కేయాలి. See you there. tirupatiలో అడుగుపెట్టిన తర్వాత ఏదో మంచి ఫీలింగ్ ఉంటుందండి. అది ఇప్పుడని కాదు, ఎప్పుడు tirupati వచ్చినా ఆ ఫీల్ అలాగే ఉంటుంది. ఇంకా తిరుమల గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు. నేను పెళ్ళవకముందు ఈ తిరుమలకి ట్రావెల్ చేసేది నైట్ ఉండేదన్నమాట. అంటే నైట్ ఎక్కితే మార్నింగ్ దిగడం అలా ఉండేది. బట్ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇక్కడ 2-3 అవర్సే కాబట్టి తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరాము, 6:00కల్లా వచ్చేసాం. ఇది ఒక మంచి ఫీల్. తిరుమల కొండపైకి వచ్చిన వెంటనే మంచిగా గోవిందనామాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా మనం డైరెక్ట్గా కళ్యాణ గట్టుకు వెళ్తున్నాం.
మినీ కళ్యాణ కట్ట.
హెయిర్ డే అంటారు కదా, ఈరోజు నాకు యాక్చువల్లీ గుడ్ హెయిర్ డే. చాలా బాగా సెట్ అయినట్టుగా అనిపిస్తుంది హెయిర్ కూడా. కానీ ఇప్పుడు it's time to shave the hair. గుండు కొట్టబోతున్నాము, పోతున్నాము కాదు పోతున్నాను నేను, ఇంకా మా పెద్ద బావ కొట్టబోతున్నాం. సో మా పెద్దక్క ఇంకా వాళ్ళ కొడుకు వాళ్ళ కూతురు అందరూ వచ్చారు సెరిమనీకి. సో మేము వెళ్ళి గుండు కొట్టుకొని వస్తాను. చూసి నేను తిరిగి వచ్చాక చూసి భయపడకూడదు.
ఫస్ట్ వాటర్ కడుక్కుని రావాలి.
గుండు కొట్టేశానండి. నెక్స్ట్ ఒక 1 మంత్కి మీకు నచ్చిన నచ్చకపోయినా ఫన్నీగా అనిపిస్తే చూడాల్సిందే. ఎందుకంటే ఎవరైనా అబ్బారు అనుకోండి మన వెంకీ బ్రో హట్ అవుతారు, చూసుకోండి జాగ్రత్త. సో నిన్న వేసిన టాటూ ఇలా పండింది.
గుండైన తర్వాత మా మేనల్లుడిని తీసుకుని కళ్యాణ కట్టకైతే వచ్చేసాము. అదే అండి హెడ్ షేవింగ్ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఈ మొమెంట్ గురించి మేము ఆల్రెడీ 100 సార్లు అనుకున్నాం. అంటే వాడిని ఇలా కూర్చోబెట్టినప్పుడు డెఫినెట్లీ వాడు ఏడుస్తాడని అని అయితే మాకు తెలుసు. కానీ ఇంతలా ఏడుస్తాడని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక్క క్షణం కూడా కూర్చోనే లేదు. ఇంకా ఆ గుండు కొట్టే అతను ఏం చెప్పాడంటే, వీడు ఇంత ఇది చేస్తున్నాడంటే బెటర్ ఎవరితో అయితే కంఫర్ట్ ఉంటాడో వాళ్ళ ఒళ్ళోనే కూర్చోబెడదాం, నో ప్రాబ్లం, కానీ మేనమామే డెఫినెట్లీ స్టార్ట్ చేయాలని చెప్పి నా చేతిలో సిజర్ ఇచ్చి ఒక 3 టైమ్స్ వాడు హెయిర్ కట్ చేయమన్నాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మమ్మ దగ్గర, అంటే మా మమ్మీ దగ్గర కొంచెం బాగా క్లోజ్ వాడు కాబట్టి మా మమ్మీ ఒళ్ళో కూర్చోబెట్టేసి నన్ను పక్కన కూర్చోబెట్టి వాడిని టైట్గా పట్టుకోమని చెప్పారు. సో ఆయన చెప్పినట్టుగా పట్టుకున్నాను. సర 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 అని గీస్తారండి. స్టార్టింగ్లో బాగా ఏడ్చిన ఒక పాయింట్ తర్వాత బాగా రియలైజ్ అయిపోయి ఎంజాయ్ చేసి స్టార్ట్ చేస్తాడు. మేబీ గుండు కొరిగేది వాడికి చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించిందేమో. ఆ గుండుతో మా ఫస్ట్ బిగ్ టాస్క్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ అయితే సెకండ్ బిగ్ టాస్క్ వచ్చాము. అదే చెవులు కుట్టడానికి అయితే తీసుకొచ్చాము మజాగాన్ని. సో ఈయనే మేము తీసుకొచ్చిన ఆచారి. సో చాలా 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 ఫ్రెండ్లీ, అది కూడా చైల్డ్ ఫ్రెండ్లీ. సో పెద్దగా స్ట్రెస్ ఇవ్వకుండా, మమ్మల్ని కూడా చాలా కంగారు పెట్టి భయపెట్టేయకుండా సింపుల్గా ఈజీగా చేసేద్దామని చెప్పారు. మేము చాలా కంగారు పడుతూ ఉన్నాం. సో ఆయన చెప్పిన మాటలతో మేము కూడా కొంచెం రిలాక్స్గా ఫీల్ అయ్యాం. ఇంకా ఈ చెవులు కుట్టే చోటని కాకుండా ఎక్కడ చూసినా ఫుల్ రష్ అండి. అసలు మేము వెళ్ళింది పీక్ 4 days holiday కదా, అది మే మంత్లో, ఎక్కడ చూసినా ఫుల్ రష్. మేము ముందుగా చాలా ప్లాన్స్ చేసుకున్నాం, అవన్నీ కొంచెం కొంచెం అలా డిస్టర్బ్ అవ్వడం వల్ల మాకు ఓవరాల్గా ఈ ట్రిప్ మొత్తం కూడా కొంచెం ఎక్కువగా అన్ప్లాన్డ్గా అలా వెళ్ళింది. కాబట్టి మేము రూమ్ బుక్ చేసుకోలేదు, అన్నీ ఆన్ the స్పాట్లో ఆన్ the day అలా అలా గో విత్ the flow లాగా అయిపోయింది. సో పడుకో ఉండే మాజాగాన్ని అలా లేపి ఒక 2 కుదుపు కుదిపి వాడికైతే కమ్మలు తీసి పొడిచారు. వాడు అలా గలగలా కొట్టేసుకుంటూ ఉంటే నాకు గుండెకాయ ఏదోలా అయిపోయింది. అసలైతే నేను వాడు వైపే చూడకుండా సైడ్గా ఫేస్ తిప్పేసుకుని అలా పట్టుకున్నాను. సో ఒక చెవు అయితే అయిపోయింది కుట్టడం. ఇప్పుడైతే సెకండ్ చెవు, వాడు ఇప్పుడైతే ఇంకా ఎక్కువ అయిపోయింది వాడు ఏడవడం. అలా 2 చెవులు కుట్టేసి వాడి నోట్లో ఒక బనానా పెట్టారు. అంతటితో కొంచెం అలా గప్చుప్ అయ్యాడు. కొంచెం టైం పట్టింది వాడు నార్మల్గా ఆ షాక్లోంచి బయటకు రావడానికి. సో యాక్చువల్గా వచ్చిన పని అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. అందరూ అక్షింతలు వేసి వాడిని హ్యాపీగా ఆశీర్వదించాం.
ఇలా వాడిని చూస్తే చాలా గుండె తరుక్కుపోయిందండి. వాళ్ళ అమ్మ అయితే వాడితో పాటు ఏడవడం స్టార్ట్ చేసింది. ఇంకా ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మా అందరికీ కూడా హ్యాపీ. వాడు ఆ ట్రాన్స్లోంచి బయటికి రావడానికి జస్ట్ 15 మినిట్స్ పట్టింది అంతే. 15 మినిట్స్ తర్వాత ఆడు నార్మల్ అయిపోయాడండి. ఇప్పుడైతే డే 2 యాక్చువల్గా ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు వాడు హ్యాపీగా ఆడుకుంటున్నాడు.
ఇప్పుడైతే మేము గుండె అయిపోయింది, బొక్క పెట్టడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఫుడ్ తినేకి వెళ్తున్నాము. వీడు చూడండి చిన్న మాస,
పెద్ద మాసాడు.
వీడు పెద్ద మాస, వాడు చిన్న మాస.
మాసా ఫ్యాక్టరీ.
ఇది మా పెద్దక్క మంజు, మంజులాదేవి, మంజు మంజు మాత్రమే.
మేము ముఖ్యం.
నీకు గుడ్డి ఉన్న ఇంటర్వ్యూస్ పనికిరా. My name is Jeevan.
My name is Jeevan. I am studying in 12th standard G section.
G section is very important guys.
Very important.
G for genius.
ఏయ్ వేస్తాడు.
ఈరోజు క్లైమేట్ చాలా బాగుంది.
ఎండ లేదు అసలు, ఎండ లేదు. మేము సూర్యుడు ఇప్పుడు మమ్మల్ని మంచిగా చూసుకుంటున్నాడు ఈరోజు. సూపర్ ఉంది అసలు.
ఇంకా మా మేనల్లుడికి చెవులు కుట్టడం అయిపోయిన తర్వాత అందరం కలిసి ఈ తిరుమలలో ఉండే ఒక వెజిటేరియన్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. దీని పేరు సారంగి అని నేను అంటున్నాను, రేవంత్ ఏమో సారంజీ అంటున్నాడు. యాక్చువల్గా ఆ పేరు అయితే సారంగినే. ఇక్కడికి వచ్చి నేనైతే ఈ పొంగల్ అయితే ఆర్డర్ చేశానండి. టేస్ట్ లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు చాలా బాగుంది, మరి ఎందుకో టేస్ట్ చాలా మారిపోయింది, ఏది కూడా టేస్టీగా లేదు. ఇంకా రాలేదు.
నేను ఆర్డర్ చేసింది ఇంకా రాలేదండి, ఆకలి వేసేస్తుందండి.
సూపర్ ఉన్నారా కొండ ఈ ఫ్రేమ్లో.
ఫుల్ ట్రాలింగ్ చేస్తుందండి.
ఎలా ఉన్నాడు చెప్పండి గాయస్.
బాగున్నారా? బాగున్నారా? బాగానే
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత బయట అయితే ఈ చిన్న పాప బొట్లు పెడుతుంది. ఇంకా ఎలాగో దర్శనానికి వెళ్తున్నాం కదా, అందులోనూ మన వెంకీ దర్శనం అంటే ఎలా ఉండాలి, ఆ మాత్రం ఉండాలి కదా.
ఏ స్టాండర్డ్ చదువుతున్నాను నేను?
బట్టి ఇంకా మేము కూడా ఇలా నామాలు పెట్టుకుని వెళ్ళామన్నమాట. బాగుందా చెప్పండి ఎలా ఉందో.
ఫ్యామిలీ
పెరుమాల్ ఆగు పెరుమాల్.
చెప్పులు కూడా వేసుకోవాలి యాక్చువల్లీ. ఇది బాగా పెద్దగా వేస్తుంది బాబు.
అలాగే
సో ఇప్పుడు మేమైతే క్యూలోకి ఎంటర్ అయిపోయాము, అలా వెళ్తున్నాము. ఎప్పుడు బయటకు వస్తామో తెలీదు. మినిమం 20 అవర్స్ అంటున్నారు. మన లక్ బాగుంటే ఇలా వెళ్ళి అలా వచ్చేయచ్చు. చూద్దాం. ఏమా అందరు పెట్టుకున్నారు, మా చాలా మంది పెట్టుకున్నారు. వెళ్ళిపోతున్నాం జిక్కుమని. గోవిందా! అక్కడ చూడండి రష్, అది మొత్తం రష్ అండి, మొత్తం రష్.
గోవిందా.
అలా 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 రష్, ఇక్కడ వరకు మా ముందు వరకు రష్. బయటకు వచ్చాక ఎంతసేపు అవుతుందో మాకు తెలియట్లేదు. మేబీ రేపు రావచ్చు, లేకపోతే ఆ మరుసటి రోజు రావచ్చు, లేకపోతే ఆ మరుసటి రోజు రావచ్చు. 4 hours later వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. ఇంకా ఫోన్ సబ్మిట్ చేసే చోట కూడా రాలేదు. అలా వెళ్తానే ఉన్నాం. మధ్యలో సాంబార్ అన్నం పెట్టారు, తిన్నాము. ఉప్మా పెట్టారు, తిన్నాము. నీళ్ళు ఇచ్చారు తాగాము. వాన ఇందాక క్లైమేట్ మొత్తం సన్నీగా ఉండింది, ఇప్పుడు మొత్తం వాన పడేటట్టు అయిపోయింది, వాన పడుతుంది. సో చూద్దాం ఏమవుతుంది ఏంటో.
దగ్గర రాజని.
మేమైతే ఇప్పుడు కాంప్లెక్స్ లో మొత్తం చుట్టూ அப்படியே காட்டுறேன்.
Okay.
Guys మేమైతే 7 అవర్స్ అలా క్యూ లైన్లో ఉండి లాస్ట్గా ఈ కాంప్లెక్స్ అయితే వచ్చాము. కాంప్లెక్స్ సూపర్ ఉందండి, వేరే లెవెల్. తొక్కుకొని తిరుగుతున్నారు,
పెర్ఫ్యూమ్ స్మెల్ సూపర్ ఉందండి.
అరుపులు ఫుడ్ పెట్టారండి. స్వామి రంగ బిస్మిలాబాద్ బాప్రే
సాంబార్ సాపడం ఫుల్గా సాపం.
గోవిందా గోవిందా దర్శనం అయిపోయింది గోవిందా. మార్నింగ్ ఇప్పుడు 2 AM అయింది గోవిందా. నీరసం పడిపోయింది. పాగల్కి.
ఇంకా మా దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని బయటకైతే వచ్చేసామండి. నైట్ 3 అయింది మేము బయటకు వచ్చేసరికి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ కర్పూరం వెలిగిస్తూ ఉంటారు కదా, సో ఈ క్యూ లైన్లో నించుని మేము కూడా కర్పూరం వెలిగించి అలాగా ప్రేయర్ అయితే చేసుకున్నాము. తిరుమలలో నాకు ఈ ప్లేస్ అయితే చాలా ఇష్టం అండి. ఆ తిరుమల గుడి బయట ఉంటుంది కదా, అదే మాడవీధులు అంటారు కదా, ఆ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం.
వేసారా?
ఎంత టైం స్పెండ్ చేసినా అసలు ఇట్టే గడిచిపోతుంది అసలు. ఈసారి ఈ ప్లేస్లో ఎక్కువగా టైం స్పెండ్ చేయడానికి అయితే అవ్వలేదండి. ఎందుకంటే మేము బయటికి వచ్చిందే అర్ధరాత్రి 3 గంటలకు బయట వచ్చాము దర్శనం చేసుకుని. ఇంకా తర్వాత టైం స్పెండ్ చేయడానికి అవ్వలేదు. బట్ ఎనీహౌ ఇక్కడ మేము హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నాము. ఈ ఇయర్ మన వెంకీ అయితే మమ్మల్ని బ్లెస్ చేయాలని మీరు అందరూ కూడా కోరుకోండి. Yes, that's it for today's vlog guys. See in the next vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి కమెంట్ చేసి మీరు tirupati ఎప్పుడు వెళ్ళారో కమెంట్ చేయండి.